హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? టీ కాఫీ బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? ఏం చేశారు ఈరోజు? ఇప్పుడే వెళ్ళారు మా హస్బెండ్, మా చోటు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఈరోజు నేను లంచ్ బాక్స్లోకి ఏం చేశానో చూపిస్తారండి. ఈరోజు నేను వచ్చేసి చపాతీ అండ్ ఆలు కర్రీ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్కి వస్తుంది ఆలు కర్రీ రైస్ చేసేసాను. చూద్దాం, ఆలు ఫ్రై చేసేసానండి. మా చోటు చూడండి ఎట్లా దిగబెట్టిందో చపాతీ ఏమో టమాటా కర్రీ. వాళ్ళైతే తినేసి వెళ్ళారు. ఇక ఈ చపాతీలో నా కోసం ఉన్నాయి, ఇంకా రైస్ అంతే అండి. ఏం లేదు, చపాతీ ఆలు టమాటా కర్రీ నైట్ వండిన, ఆలు ఫ్రై ఇప్పుడు చేసిన. ఇంకా వాడు తినే టైంకి నాకు ఆలు కాలే, అందుకే టమాటా కర్రీ చేసిన. లంచ్ బాక్స్లోకి అయితే ఆలు కర్రీ చేసి రైస్ పెట్టేసిన. ఓకే అండి, మీరేం చేశారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే జర కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. Okay, bye.